మరి అది కరెక్ట్ కాదు. సో మనం ఇప్పుడు ఏంటంటే ఇప్పుడున్న సినారియోలో ఒక 30 ఇయర్స్ వచ్చినాయి అంటే మనం అట్లీస్ట్ అంటే రోజు బీపీ చూసుకోకపోయినా 6 మంత్స్కి ఒకసారి బీపీ షుగర్లు చెక్ చేసుకోవాలి. బీపీ ఉంటే కంపల్సరీగా మెడికేషన్ తీసుకోవాలి. ఎక్కువ ఎక్కువ యంగ్ పేషెంట్స్ ఇప్పుడు వస్తుంది, ఆ రక్తనాళం బరస్ట్ అయ్యి వస్తారు 30లో 40లో. ఎందుకంటే బీపీ చూసుకోరు, వాళ్ళకి అవసరం లేదు. బీపీ వాళ్ళకి అవసరం చూసుకునే అవసరం రాకపోవచ్చు, కానీ మనం ఇప్పుడున్న పరిస్థితుల్లో చూసుకోవాలి. అదేంటంటే నీకు మేజర్ స్ట్రోక్స్ వస్తాయి. అవి ఆ రక్తనాళం బరస్ట్ అయిన వెంటనే మొత్తం బ్లీడింగ్ అయిపోతుంది, కాళ్ళు సచ్చి రావటం, మాట అయిపోవటం, లైఫ్ ప్రాణం పోవటం ఇట్లా జరుగుతుంటుంది. యంగ్ పేషెంట్స్లో పెద్ద డైయింగ్ కూడా ఏవో. సో అందువల్ల బీపీ అనేది చాలా కేర్ తీసుకోవాల్సిన ఇష్యూ యంగ్ పేషెంట్స్లో. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎక్కువ మంది బీపీ చూస్తుంటాం, ఓపీకి వచ్చేవాళ్ళు వాళ్ళకేం లేదు, బీపీ చెక్ చేస్తేనే చాలా ఉంటుంది. సో బీపీ వాడినాక ఏంటంటే ఇంకొక అపోహ, బీపీ బిల్ వేసుకోరు. బీపీ ఉందని చెప్పినా కూడా సార్ బీపీ బిల్ అలవాటు అయితే రోజు జీవితాంతం వేసుకోవాలి సార్, మేము వేసుకోమంటారు. వేసుకోకపోతే ఎట్లా? ఇప్పుడు అలవాటు బీపీని తగ్గించుకుంటే మనం బతుకుతాము. బీపీని మనం అలవాటు అయితే జీవితాంతం వేసుకోవాలని వేసుకోకపోతే ఆ లోపు కిడ్నీలు డ్యామేజ్ అయిపోతా ఉంటే మనం వేసుకునే టైంకి బ్రెయిన్లో నరాలు చిట్లొచ్చు, మీకు అన్ని డ్యామేజ్లే.